ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. rythu bharosa ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 17వ తారీఖు అండి. సో వాస్తవానికి నిన్ననే ప్రకటన అయితే చేశారు. వాస్తవానికి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత మొత్తంలో ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది నిన్న పడింది, ఈరోజు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది. సో ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం సీలింగ్ విధానం విధించే ఛాన్స్ ఉంది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరి కొన్ని గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది కదా rythu bharosa సంబంధించి ఎవరెవరికి జమ అయ్యి ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం rythu bharosa సమాచారాన్ని. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి అనగా వానాకాలం rythu bharosa నగదు బదిలీ రాష్ట్ర ప్రభుత్వం సోమవారం అయితే శ్రీకారం చుట్టింది. ఈరోజు మంగళవారం కాబట్టి నిన్న 16 తారీఖు, ఈరోజు 17 తారీఖు. మొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినట్లుగానే నిన్న సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షత ఏదైతే రైతులకు సంబంధించి నిధులు అనేది విడుదల చేయడం జరిగిందనమాట. ఒకే రోజు 2 ఎకరాల వరకు ఉన్న రైతులకు నిధులు విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్రంలో అంటే నిన్న మనకు ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే 40 గుంటల వరకు ఒక ఎకరం కాబట్టి 2 ఎకరాలంటే ఒక ఎకరం 10 గుంటలు కావచ్చు, ఒక ఎకరం 20 గుంటలు, ఇలా 2 ఎకరాల లోపున్న రైతులందరికీ rythu bharosa అనేది నిధులు జమ చేయడం జరిగిందనమాట. అది కూడా ఎంత వేశారంటే 6,000 రూపాయల చొప్పున తొలుత ఎకరం ఉన్న రైతులకు, ఆ తర్వాత 2 ఎకరాలు ఉన్న రైతులకు రైతు ఖాతాల్లో నగదు అయితే నిన్న జమ చేయడం జరిగిందనమాట. మొత్తం 2 ఎకరాల చొప్పున మనకు దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి 41,25,000 మంది రైతులకు సంబంధించి ఇందులో వచ్చేసి 39 లక్షల ఎకరాల 16,000 అంటే ఇన్ని ఎకరాలకు సంబంధించి ప్రభుత్వం నిన్న ఒకరోజే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 2,349 కోట్లు అయితే బదిలీ చేశారనమాట. డీబీటీ పద్ధతిలో నేరుగా ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందనమాట. సో ఇక మంగళవారం ఈరోజు మనం తారీఖు చూసుకున్నట్లయితే జూను 17వ తారీఖు కాబట్టి మంగళవారం 3 ఎకరాల భూమి ఉన్న రైతులకు rythu bharosa వేయనున్నారు. మొత్తం ప్రక్రియ కేవలం వారం రోజుల వ్యవధిలోనే పూర్తి చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు గతంతో పోల్చుకుంటే గత బీఆర్ఎస్లో హయాంలో రైతు బంధు వేయడానికి ఎకరానికి ఒక రోజు చొప్పున 10 రోజుల చొప్పున పక్షం రోజుల వరకు అంటే నెల రోజులు కూడా టైం పట్టేది సందర్భాలు ఉన్నాయి. కానీ రాష్ట్ర మంత్రివర్గం చర్చకు అయితే వచ్చింది కాబట్టి ఈ ప్రక్రియలో క్రమంగా నిధులు సమకూర్చుకొని కేవలం వారం రోజుల్లోపే పూర్తి చేయాలని నిర్ణయానికి అయితే వచ్చారు. ఈ మేరకు నిధులు అనేది సమీకరించుకోవడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో ఏదైతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం అయితే రిజర్వ్ బ్యాంకు నుంచి 3,000 కోట్ల రూపాయలు అప్పు అయితే తీసుకోవడం జరిగింది. పథకానికి సంబంధించి మొత్తం 9,000 కోట్లు, ఆ తర్వాత వచ్చేసి మరో 4,000 కోట్లు ఇండెంట్ పెట్టింది. మొత్తం ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఆ రాష్ట్రంలో 1.5 కోటి ఎకరాలకు 9,000 కోట్లు అవసరమవుతాయని ఇప్పటికే 7,000 కోట్లు సర్దుబాటు అయితే చేసింది. అంటే మొత్తానికి 7,000 కోట్లు ఉన్నాయి, ఇంకా 2,000 కోట్లు అయితే అవసరమవుతున్నాయి. అవి కూడా వారం రోజుల్లోనే rythu bharosa బదిలీని పూర్తి చేసేలా కసరత్తు చేస్తున్నారు. మరోవైపు క్రయ విక్రయాలు, మ్యూటేషన్, యాజమాన్య హక్కులు పొందిన రైతులు rythu bharosa ఏదైతే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఇక్కడ చెప్పాల్సిన అంశం ఏంటంటే ఎవరైతే కొత్తగా రైతులు అయ్యి ఉంటారో, కొనుగోలు అమ్మకాలు జరిగి ఉంటాయో, వారు rythu bharosa సంబంధించి పేర్లు ఎక్కించుకోవాలనుకుంటున్నారో వారు ఈ నెల 20 తారీఖు లోపు పట్టా అంటే దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారి ఏఓను సంప్రదించి ఇందులో వచ్చేసి మనకు పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ డీటెయిల్స్ అనేవి ఇచ్చినట్లయితే వీరికి నెలాఖరులోపు డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి నిన్న రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ ప్రారంభోత్సవం, రైతులతో ముఖాముఖి rythu bharosa నగదు బదిలీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సహా రాష్ట్ర మంత్రివర్గం ఒకే వేదిక పైన కొలువుదీరిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే rythu bharosa డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగిందనమాట. సో నిన్న మనకు rythu bharosa తక్కువ అమౌంట్ ఉన్నవారికి అంటే తక్కువ ఎకరాలు ఉన్న వారికి డబ్బులు జమ కావడం జరిగింది. ఇలా మెసేజ్ అయితే పంపించడం జరిగిందనమాట. ADTGRL అనే దాని మీద మెసేజ్ అయితే రావడం జరిగింది. నిన్న దాదాపు 10:30కే కొంతమందికి అయితే పడడం జరిగింది అనమాట. తెలంగాణ రైతాంగానికి నమస్కారం, ఈ రకంగా మెసేజ్ అయితే వస్తుంది అనమాట. rythu bharosa పథకంలో భాగంగా మన ప్రజాప్రభుత్వం ప్రతి సంవత్సరానికి ఎకరం వచ్చేటువంటి మొత్తాన్ని 12,000కి అయితే పెంచిందని, మీకు ఎన్ని గుంటలు ఉంటే అన్ని ఎకరాలకు తదనంతరంగా మీ బ్యాంక్ ఖాతా నెంబరు మీరు ఎస్బీఐ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఇంకా ఎలాంటి బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఆ బ్యాంక్ అకౌంట్ చివరి 4 నెంబర్కు సంబంధించి జమ చేయబడిందని చెప్పేసి మెసేజ్లు కూడా వస్తున్నాయి. ఈ సాయం సంబంధించి పెట్టుబడి సాయం ఉపయోగపడుతున్నందుకు సంతోషిస్తున్నాం మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ మెసేజ్లు అయితే వస్తున్నాయి అనమాట. బ్యాంకులకు సంబంధించి మీ ఫోన్లకు మెసేజ్లు లింక్ అయి ఉంటాయి కాబట్టి ఆల్రెడీ చాలామంది డబ్బులు అనేది ఈరోజు ఆ ఎకరం 2 ఎకరాలు నిన్న పడ్డాయి కాబట్టి నేను చాలామంది తెలియదు, ఈరోజు డబ్బులు అనేది తీసుకుంటున్నారు కాబట్టి తప్పనిసరిగా 2 ఎకరాల లోపు ఉన్న రైతులు తీసుకోండి. ఈరోజు 3 ఎకరాల రైతులకైతే నిధులు అనేది జమ అవుతాయి అనమాట. వాస్తవానికి rythu bharosa డబ్బులు అనేది జమ కావడం జరిగింది. సో ఇక మరి రబీ ఖరీఫ్ సీజన్లు అయితే ఉండడం జరిగింది. గతంలో 3.5 ఎకరాలు 4 ఎకరాల వరకు అయితే rythu bharosa జమ చేయడం జరిగింది. దానిపైన ప్రభుత్వం మరి స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ అవుతున్నాయి అనమాట. చాలామందికి అకౌంట్లు అయితే పడ్డాయి. ఆ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఎన్ని ఎకరాల వరకు అంటే ప్రభుత్వం 10 ఎకరాల వరకు rythu bharosa అనేది ప్రతిరోజు విడతల వారిగా విడుదల అయితే చేస్తుంది అనమాట. సో ఇది రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి మీరు rythu bharosa సొమ్ము తెచ్చుకున్నట్టయితే ఇస్తాను, తెచ్చుకోకపోతే నువ్వు అని తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. మీ అకౌంట్లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి. కొంతమంది మెసేజ్ రాని వారు బ్యాంక్ కూడా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది rythu bharosa సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి, అప్డేట్స్.